ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు Janasena పార్టీ సిద్ధమవుతుంది. ఎన్నికల సమరంలో తన సత్తా చాటేందుకు సై అంటుంది. ఈ మేరకు janasenani pawan kalyan అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఎన్నికల ఎపిసోడ్లో ప్రధానమైనది ప్రచారం. ఈ ప్రచారంలో ఎవరు టాప్లో నిలిస్తే దాదాపు విజయం వారినే వరిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రచారాన్ని మరింత ముమ్మరం చేసేందుకు జనసేనాని తన టీంను రెడీ చేసుకుంటున్నారు. తాజాగా కీలక విభాగాలకు చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు జిల్లాల వారీగా కోఆర్డినేటర్లను ప్రకటించారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
Pawan Kalyan నాయకత్వంలోని Janasena పార్టీ ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రచార కమిటీని ప్రకటించింది. ఇటీవలే Janasena పార్టీలో చేరిన టాలీవుడ్ నిర్మాత బన్నీవాసును ఈ కమిటీకి చైర్మన్గా నియమించారు. అంతేకాదు, కొన్ని రోజుల క్రిందటే Janasena తీర్థం పుచ్చుకున్న టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఈ కమిటీ వైస్ చైర్మన్ బాధ్యతలు అప్పగించారు. మరో వైస్ చైర్మన్గా యాతం నగేష్ బాబు, కార్యదర్శిగా వబిలిశెట్టి రామకృష్ణ, సంయుక్త కార్యదర్శులుగా పోగిరి సురేష్ బాబు, బెల్లంకొండ అనిల్ కుమార్, బండి రమేష్ కుమార్ నియమితులయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలకు కోఆర్డినేటర్లను సైతం Janasena పార్టీ ప్రకటించింది. శ్రీకాకుళం జిల్లాకు కంచరాన అనిల్ను కోఆర్డినేటర్గా నియమించింది. అలాగే ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి కోట్ల కృష్ణను కోఆర్డినేటర్గా నియమించింది. విశాఖపట్నం జిల్లాకు పీలా రామకృష్ణ, గుంటూరు జిల్లాకు సికా బాలకోటేశ్వరరావు, ప్రకాశం జిల్లాకు జడబాల నాగేంద్ర, నెల్లూరు జిల్లాకు ఈగి సురేష్, చిత్తూరు జిల్లాకు కె దినేష్ జైన్, అనంతపురం జిల్లా ఏవి చలపతి, కడప జిల్లా పత్తి విశ్వనాథ్, కర్నూలు జిల్లా కర్నాటి శ్రీరాములు, పశ్చిమ గోదావరి జిల్లా తులా రామలింగేశ్వరరావు, తూర్పుగోదావరి జిల్లా గెడ్డం శివ, కృష్ణా జిల్లా పులి వెంకట కామేశ్వరరావు, విజయవాడ అర్బన్ తిరుపతి సురేష్లను కోఆర్డినేటర్లుగా నియమించింది. ఈ నియామకం పట్ల Janasena నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.